జరగడానికి అవకాశం ఉంటుంది. అవునా? ఇప్పుడు సిగ్నల్ వ్యవస్థలో ఒకసారి మనం చూసినట్టయితే ఆటోమేటిక్ సిగ్నల్స్ ఉన్నాయి. మనం ఇక్కడ పోలీసులు ఉండాల్సిన అవసరం లేదు. వేరే వేరే బందోబస్తు వెళ్ళడం వల్ల కూడా పోలీసులు మనం మనకు వేరే బందోబస్తు వెళ్ళాల్సి ఉంటుంది. మరి అలాంటప్పుడు మనము ఇక్కడ మనం ఎందుకు అలసట వహిస్తా ఉన్నాము? ఎందుకు మనం ఈ యొక్క సిగ్నల్స్ పాటించలేకపోతా ఉన్నాము? ఈ లోపం ఎవరిది? మనదా కాదా? మనదేనా? అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ఈ సిగ్నల్స్ ఇక్కడ పోలీస్ ఆఫీసర్ ఉన్నా లేకపోయినా కానీ మనం పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదని గుర్తు చేసుకోవాలి. ఇప్పుడు ఇంకోటి, గతంలో మనం ఈ సిగ్నల్ జంపింగ్ దాటడం వల్ల మనకి ఎంత ఫైన్ ఉండే అంటే మామూలుగా వంద రూపాయలు రెండు వందల రూపాయలు ఫైన్ ఉండే. ఇక మనం హెల్మెట్ ధరించకపోతే, సీట్ బెల్ట్ పెట్టకపోతే గతంలో ఉన్న వంద రూపాయల ఫైన్ ఈ రోజు వెయ్యి రూపాయలు మారింది. కేవలం హెల్మెట్ ధరించకపోతే, సీట్ బెల్ట్ ధరించకపోతే వంద రూపాయలు ఉన్న ఫైన్ ఈ రోజు వెయ్యి రూపాయలకు జరిగింది. అదే డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే గతంలో రెండు వందలు వేసేవాళ్ళు ఈ రోజు ఐదు వేల రూపాయలు, వితౌట్ డ్రైవింగ్ లైసెన్స్ ఐదు వేల రూపాయలు జరిమానా పడుతుంది. అంటే మనం ఇప్పుడు మనం ఏం నేర్చుకోవాలి? ఒక రోజు మనం డ్రైవింగ్ లైసెన్స్ లేకపోయినా పోయి పట్టుబడి ఐదు వేల రూపాయలు కట్టాలన్నా లేక డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవాలా? డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవాలి. మీలో ఉన్న ఎవరైనా సరే టైం ఇస్తాను, మీరు డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవాలి. ఆన్లైన్ లో అప్లై చేయాల్సి ఉంటుంది. ఆన్లైన్ చేసిన తర్వాత మనకు టెస్ట్ పోవాల్సి ఉంటుంది. ఆ రోజు కూడా నేను మీ వెంట ఉండి ఆ టెస్ట్ కూడా చేయించి మీకు డ్రైవింగ్ లైసెన్స్ ఇప్పిస్తా అని ఈ యొక్క మీకు ఈ అందరి ముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. డ్రైవింగ్ లైసెన్స్ తీసుకుంటే ఎంత ఖర్చు అవుతుంది? రెండు వేల రూపాయలు అవుతుంది. మనకి ఫైన్ పడితే ఎంత అవుతుంది? ఐదు వేల రూపాయలు జరిమానా పడుతుంది. మరి ఏది ఏం చేస్తే ఇప్పుడు లైసెన్స్ ఉంటే మనకు ఒక ఇరవై ఇరవై సంవత్సరాల వరకు మనకు పనికి వస్తా ఉన్నది. ఇప్పుడు లైసెన్స్ లేకపోతే ఫైన్ పడితే ఐదు వేల రూపాయలు మనం కట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. ఈ కట్టే డబ్బులు మరి ఎవరి ఇంట్లో రావండి, కానిస్టేబుల్ ఇంట్లోకో లేకపోతే పోలీస్ వ్యవస్థ ఇంట్లోకో రావండి, ప్రభుత్వానికి చెల్లుబాటు అవుతాయి. ఆన్లైన్ ద్వారా కట్టాల్సి ఉంటుంది. మొత్తం ఆన్లైన్ సిస్టమ్ అయిపోయింది. ఇక్కడ ఇక్కడ పోలీస్ ఆఫీసర్ ఉన్నా లేకపోయినా మీరు ఎక్కడ సిగ్నల్ జంప్ అవుతారో సీసీ కెమెరా రికార్డ్ అయిపోతా ఉన్నది. సీసీ కెమెరాలో రికార్డ్ అయిపోతా ఉన్నది. ఆ బండి నెంబరు మీ ఆధారంగా ఆ యొక్క ఆ యొక్క చాలానా రూపాయలు మీ ఇంటికి మీ ఫోన్కి మెసేజ్ వస్తా ఉంటది. అప్పుడు మీ నాన్నగారు ఏమంటారు? అయ్యా ఎందుకు పోయినా బండి తీసుకుని పోయినా అంటారు. అవునా? మనం ఏదో చిన్న పని చిన్న పనికి పెద్ద పనికి అవసరానికి మనం బండి వాడుతా ఉన్నాం. ఇలా బండి వాడకుండా ఎవరు లేరు. కానీ బండి వాడేటప్పుడు ఏం జాగ్రత్త తీసుకోవాలి? ఎంతవరకు మనం ఆలోచన తీరు మనం ఆలోచన విధానం పోవాలి? ఎంతవరకు మనం బండి మీద ఏం ఆలోచన చేయాలి? మన బండి మీద నడిపినప్పుడు మీ ఫ్రెండ్ గుర్తొస్తాడు తమ్ముడికి, రేపు సినిమా పోదామన్నాడా, లేకపోతే ఇంకేమైనా కార్యక్రమాలు చేద్దామన్నాడా, లేకపోతే ఏమైనా బండి మీద ఏమైనా అమ్మ అమ్మ మీద పోదామని చెప్పి అని చెప్పి గుర్తొస్తా ఉంటాయి.
ఎప్పుడు ఏ పని చేసినప్పుడు ఆలోచన మనము దాని మీదే కేంద్రీకరించాల్సిన అవసరం ఉన్నది. ఇలా మనం చదువుకుంటా ఉన్నాం, తల్లిదండ్రులు కష్టపడి పంపిస్తా ఉన్నారు, గురువులు మనకు గొప్ప గురువులు, ఇవాళ మనకు గ్రాడ్యుయేట్స్. మీకు ఎంత చదివితే ఎంత నేర్చుకుంటే అంత చెప్పడానికి మనకి సిద్ధంగా ఉన్నారు. కానీ మనము అంటే పక్క పక్క విషయాలు ఆలోచన చేస్తా ఉన్నాం, ఎక్కువ చదువు మీద దృష్టి పెట్టలేకపోతా ఉన్నాం. అది తెలుసుకుందాం, ముందు ముందు తెలుసుకుందాం, ముందు చెప్తాను. మనం ఈ యొక్క రోడ్ యాక్సిడెంట్ కాదు, మన మన యాక్సిడెంట్ ఏంది, మన లైఫ్ యాక్సిడెంట్ ఏందని కూడా తెలుసుకుందాం. ముందుగా ముందు ముందు క్లాసులో తెలుసుకుందాం. మనం ఏ తప్పులు చేస్తే మన జీవితం ఏ విధంగా పోతా ఉన్నది, మనం మనం ఇక్కడ స్కూల్కి వచ్చిన తర్వాత ఏ విధంగా మనం చదువుకుంటే ఏ విధంగా కాబట్టి భవిష్యత్తు క్లాసులో తెలుసుకుందాం. ప్రస్తుతానికి మనం యొక్క రోడ్ యాక్సిడెంట్ గురించి తెలుసుకుందాం. స్పీడ్ స్పీడ్ మెయింటెనెన్స్ మనకి ఏ విధంగా వస్తుందంటే యూత్, మన ముఖ్యంగా యూత్ పిల్లలు ఏం చేస్తూ ఉన్నారు, క్రాస్ డ్రైవింగ్ చేస్తూ ఉంటారు, స్నేక్ డ్రైవింగ్ చేస్తుంటారు. స్నేక్ అంటే విషపూరితమైన జంతువు. మరి మనం కూడా అలా అదేనా మనం? మరి ఎందుకు ఈ విధంగా చేస్తా ఉన్నాం? మన ఆలోచన ఈ విధంగా ఎందుకు మారుతా ఉన్నది? స్నేక్ డ్రైవింగ్ ఎందుకు చేయాలి? అవతల అమ్మాయి చూస్తే ఏమైనా అవుతుందా? కింద పడి గాయాలైతే ఎవరు అవుతారు? అప్పుడు కూడా అమ్మాయి అవుతుంది, అవునా? ఇప్పుడు అవుతుంది, అప్పుడు అవుతుంది. మరి ఏది ఏ చేసుకుంటే బెస్ట్ మనకు? మనిషి యొక్క ప్రవర్తన మీద, మనిషి యొక్క మనుగడ మీద ఆధారపడి ఉంటుంది. ఒక గొప్ప స్థాయి ఎత్తితే ఆ అమ్మాయి మనతో పాటు వస్తారు. మనం ఒక గొప్ప స్థాయి వెళ్తే వంద మంది అమ్మాయిలు మనతో పాటు వస్తారు, మనకు ప్రేరణ అవుతారు. మరి ఎలాంటి మనము మార్గం ఎంచుకోవాల్సిన అవసరం ఉన్నది? ఎలాంటి మార్గం ఎంచుకుంటే మనము భవిష్యత్తు మంచిగా ఉంటుంది. ఇలా మనం ఒక సినిమా చూడాలంటే మంచిగా ఉంటే మంచిగా సినిమా బాగుంది అంటే మనం పోతాం. మరి మన జీవితం గురించి మనం ఎందుకు ఆలోచించలేము? మన కళ్ళ తల్లిదండ్రుల గురించి మనం ఎందుకు ఆలోచించలేము? వాళ్ళ కళ్ళ గురించి ఎందుకు ఆలోచించలేము? మన కళ్ళ గురించి ఎందుకు ఆలోచించలేము? మనం ఎంతసేపటికి ఇంటి ఇంటి దగ్గర పంపించారు, మనం చదువుకుంటున్నాము, వస్తున్నాము, పోతున్నాము, అంతే. ప్రతి ఒక్కటి యాక్సిడెంటే, జీవితంలో యాక్సిడెంట్, ప్రతి ఒక్కటి యాక్సిడెంటే. రోడ్ యాక్సిడెంట్ యాక్సిడెంట్ అని మనం చెప్పడానికి వీల్లేదు. ప్రతి ఒక్క తప్పిదము యాక్సిడెంటే. మానవుని యొక్క ప్రతి ఒక్క తప్పిదము ఒక యాక్సిడెంట్ కింద మనం అనుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇక మనం పద్దెనిమిది సంవత్సరాలు దాటిందంటే మన ఆలోచన విధానం మారుతా ఉంటుంది. పద్దెనిమిది సంవత్సరాలు నిండితేనే మనకు డ్రైవింగ్ లైసెన్స్ ఇవ్వాలని నిబంధన నిబంధనలు ఎందుకు పెట్టిండ్రు?
పద్దెనిమిది సంవత్సరాలు నిండకుండా నువ్వు డ్రైవింగ్ చేస్తే ఈ రోజు ఎంత ఫైన్ తెలుసా మీకు? ఇరవై ఐదు వేల రూపాయలు. పద్దెనిమిది సంవత్సరాలు నిండకుండా డ్రైవింగ్ చేసినాక పట్టుబడితే ఇరవై ఐదు వేల రూపాయలు జరిమానా విధించడం జరుగుతూ ఉంది. ఇలా మధ్యతరగతి కుటుంబం ఇరవై ఐదు వేలు కట్టగల స్తోమత ఉందా? అప్పుడు ఆ తండ్రి ఏం చేయాలి? ఉన్నపడి అనుకొని కట్టాల్సిన అవసరం ఉన్నది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం పద్దెనిమిది సంవత్సరాలు నిండకుండా వాహనం నడిపే రోజులు పోయినాయి. ఈ రోజు కంప్యూటర్ యుగం వచ్చినది, సీసీటీవీలు పెడతా ఉన్నారు. మరి ఫైన్ పడుతుంటే మనకి ఇక్కడ పోలీస్ ఆఫీసర్ లేడా, మరి ఫైన్ ఏం పడదు, ఎస్ఐ గారు లేడా, ఫైన్ ఏం పడదు అంటే అది కుదరదు. నీ పొద్దున నీ యొక్క రసీదు నీ ఫోన్లోకి వచ్చేస్తుంది, బాబు నువ్వు ఈ విధంగా లైసెన్స్ లేకుండా నువ్వు డ్రైవింగ్ చేసినప్పుడు నీకు పది ఐదు వేల రూపాయలు ఫైన్ పడింది, డెబ్బై ఐదు ఐదు వేల రూపాయలు ఫైన్ పడింది అని చెప్పేసి నీ ఇంటికి వచ్చేస్తుంది. సిగ్నల్ నువ్వు పాటించలేదని చెప్పేసి నీ ఇంటికి వచ్చేస్తుంది. మనం తెలియని ప్రదేశం పోతా ఉన్నాం. ఇలా మిత్రుడు రమ్మన్నాడు, అమ్మాయి చెప్తే మనం విన్నాం, ఫ్రెండ్ చెప్తే అరే నా ఫ్రెండ్ చెప్పిండు రమ్మన్నాడు, పోవాలి, వెళ్ళిపోవాలి, అలా బొమ్మిడికి పోవాలి, తోడు కావాలి, మిత్రుడు తోడు కావాలి, ఏం చేస్తాం, పోతామా పోమా? అమ్మాయి చెప్తే మనం పోము. అరే పనులు పోరా నాయనా, ఇలా మామూలు మిత్రుడు అమ్మాయి మనం పోదామా, ఏమన్నా చదువుకోవాలి. అదే స్నేహితుడు చెప్తే ఏ వస్తుంది కదా నీకంటే ఎక్కువ నాకు మనం ఇది అనే పదమని నేనేం కొత్త చెప్తుంది కాదు, నేను కూడా అనే రోజు ఉన్నాయి, అన్న రోజులు ఉన్నాయి. మరి అది తెలుసుకొని మరి ముందుకు వచ్చి ఈరోజు ఈ పక్కన స్థాయికి వస్తున్నాను. నేను ఏం చేస్తాను ఉంటాడు, మన మిత్రుడు వస్తాడు, అమ్మ మధ్య మధ్య పెడతాను, ఏం చేస్తాడు మన మిత్రుడు మళ్ళీ నాకు బుద్ధి అవుతుంది. మరి దారి తెలియదు, అతను అతను సొంతంగా వాళ్ళ అమ్మమ్మ కాబట్టి నా దాని వచ్చి పోయినా దారి తెలుస్తుంది. ఇక మేము కొద్ది దూరం పోయినా చేస్తాడంటే నేను అర్థం అంటాడు. మరి ఈడ మిత్రుడికి బండి ఇస్తాడు, ఇస్తారా? మరి ఇస్తారు కదా. అప్పుడు ఏం చేస్తాడంటే అంటే మనోడు ఎక్కువ బండి ఇచ్చింది, స్పీడ్ స్పీడ్ పెంచుతూ ఉంటాడు. మరి స్నేహితుడిని స్పీడ్ పెంచి.